Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు అపరాజిత సీడ్స్ వేసి మొలకలు ఎన్ని రోజుల్లో వస్తాయో, వాటికి పూలు ఎలా తెప్పించాలో, ఎలా రిపోర్టింగ్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. నేను ఇప్పుడు వేసింది ఫ్రెండ్స్ లావెండర్ కలర్ వేసానండి. ఫస్ట్ పింక్ వేసాను, అదే పాట్లో ఖాళీ ఉంది కదా అని అటు ఇటు లావెండర్ కలర్ పెట్టారనమాట. ఇదిగోండి, ఇది ఇప్పుడు కనిపిస్తుంది చూసారా, ఈ ఈ మొలక పింక్ కలర్ అనమాట. మల్టీ పెట్లో అటువైపు ఇటువైపు లావెండర్ కలర్ పెట్టాను. ఇది ఈ తర్వాత ఏమైందంటే ఇది ఇట్లా హ్యాంగ్ అవుతుంది కదా, ఈ బాస్కెట్ని కోతులు వచ్చి పడేసేసినాయండి కింద. ఆ తర్వాత ఈ ఈ చిన్న ప్లాంట్ కనపడలేదనమాట. తర్వాత అంటే తినేసేసి వెళ్ళిపోయినాయి ఏమో. ఇంతకుముందు ఈ విషయం చెప్పాను కూడా మీకు. అటువైపు ఇటువైపు అవి గింజలు ఏమైపోయినాయో కానీ తర్వాత తీసి చూస్తే తప్పలైపోయినాయి అనమాట. దీంట్లో రెండు వేసుకుందాము. ఇప్పుడు ఇటువైపు పెడితే ఏం లాభం లేదనమాట, అటువైపు పెట్టుకుందాము మనము. ఇంకో బాల్కనీ ఉంది కదా అటువైపు. ఈ రెండే ఉన్నాయండి లావెండర్ కలర్ సీడ్స్. ఇది ఇప్పుడు కోకోపీట్లో వేస్తున్నాను. ఇంతకుముందు మట్టిలో వేసాను కదా, ఇప్పుడు కోకోపీట్లో వేస్తున్నాను. ఇది తడి లేదండి దీంట్లో అసలు ఏమి. ఇప్పుడు వేసుకున్నాక సీడ్స్ అప్పుడు తడి చేద్దాము, అంటే బాగా వాటరింగ్ చేద్దాము. తర్వాత తడి లేనప్పుడు వాటరింగ్ చేయాలి ఫ్రెండ్స్. ఇటువైపు పెడితే మళ్ళీ కోతులు వచ్చి పాడు చేసేస్తాయని భయం వేస్తుందండి, అందుకని అటువైపు బాల్కనీలో పెడదాము. సరిపోతాయండి వాటరు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ అది అటువైపు నుంచి తీసుకొచ్చేసి ఈ బాల్కనీలో ఈ కుండీలో పెట్టానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫస్ట్ మొలకొచ్చింది కదా, అది మొలకొచ్చి నైన్ డేస్కి వచ్చిందండి. ఈ పక్కన చిన్నది ఉంది చూసారా చెట్టు, అది ఎన్ని రోజులుండా రావట్లేదు అనమాట. ఏంటా బాబు ఇట్లా అయిపోయిందని చెప్పేసి దీన్నేమో ఆల్రెడీ పెరుగుతున్న దాన్నేమో తెల్లదోమలు వచ్చేసి పాడు చేసేస్తున్నాయి అనమాట. సరే అది ఏమైపోయిందని తోవి తీస్తే దాంట్లో బాగానే ఉంది, సీడ్ బాగానే ఉంది, కానీ మొలక మాత్రం రాలేదనమాట. మళ్ళీ పాతి పెట్టాను దాన్ని. అట్లా రెండు మూడు సార్లు చేసిన తర్వాత లాస్ట్కి ఎప్పుడుకో వచ్చిందండి. ఇట్లా వచ్చిన తర్వాత ఏమైందంటే ఈ ఈ కొంచెం పెద్దగా ఉంది కదా, ఆ మొక్క ఆగిపోయింది, ఆ పక్కది ఎదగటం స్టార్ట్ అయిందనమాట. అలా అయిందనమాట. ఈ భలే తమాషా అనుభవం అండి నాకైతే. ఈ అపరాజిత సీడ్స్ అసలు ఎప్పుడూ వేయలేదు, ఇదే ఫస్ట్ టైం నేను వేయడము. నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు ఇవి ఫస్ట్. తర్వాత ఈ వెరైటీ కలర్స్ రావటం మొదలెట్టిన తర్వాత బాగున్నాయి కదా అని ఇప్పుడు వేసాను అనమాట. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ చిన్నగా ఉంది చూసారా, అదేమో ఏంటంటే తెల్లదోమ పట్టేసేసి ఆ ఎదుగుదల ఆగిపోయింది అన్నాను కదా, అదనమాట. కొంచెం పెద్దగా ఉన్నదేమో అంతకుముందు చిన్నగా ఉన్న చెట్టు పెరిగిపోయింది, అది తీసేసి దీంట్లో పెడదాం ఫ్రెండ్స్. ఇది పెద్ద కుండీ అనమాట.
దీంట్లో కటింగ్స్ పెట్టాను చుట్టూ. మధ్యలో చెట్టు ఏమో అది ఎర్రపూలు పూసేదండి ఇదివరకు, ఫైవ్ హండ్రెడ్ పెట్టి తీసుకొచ్చాను. అది రీపాటింగ్ చేశాను, ఏదో చచ్చిపోతున్నట్టుంటే సరే అది ఉంటుందో పోతుందో అన్నట్టుగా దాంట్లో పెట్టేస్తున్నాను. పెద్దగా ఉంది కదా మొక్క, అది ఇక్కడ పెట్టేసేద్దాము. ఇది పెట్టేసిన తొందరగానే ఎదిగిందండి, టకటక బాగానే ఎదిగిపోయింది. చిన్నగా ఉంది కదా, అది కొంచెం ఎదిగిన తర్వాత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ముందు మాత్రం ఈ పెద్దగా ఎదిగింది మాత్రం పెడదాము. ఈ రెండు లావెండర్ కలరేనండి. తర్వాత నేను ఊరు వెళ్ళాను కదా, బెంగళూరు వెళ్ళినప్పుడు అక్కడ కింద ఉన్నాయండి ముద్దవి, మల్టీ పెటల్వి, ఏంటి బ్లూ కలర్ ఇవి ఉన్నాయి అనమాట. అవి సీడ్స్ తీసుకొచ్చాను, అవి కూడా వేసి చూస్తానండి అవి ఎలా వస్తాయి ఏంటి అనేది. అవి మా పాప అత్తగారు కూడా ఇచ్చి పంపించింది, వాళ్ళ ఇంట్లో కూడా ఉన్నాయని. మొత్తానికైతే వేసి చూడాలండి, రెండో మూడు వేసి చూస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ పాత పెట్టేస్తున్నాను. ఇది చాలా నెలలు ఆ చిన్న కంటైనర్లోనే ఉండిపోయిందండి, ఉండిపోయినాయండి ఇవి. ఇక సరేలే ఇంకా ఎన్ని రోజులు అన్ని అట్టు పెడతాం దాంట్లో అని చెప్పేసి నేను పెట్టేస్తున్నాను. ఈ పెట్టిన తర్వాత మాత్రం రీపాటింగ్ చేసిన తర్వాత మాత్రం తొందర తొందరగా ఎదిగిపోయిందండి. పెట్టకముందు ఎదగలేదు కానీ పెట్టిన తర్వాత మాత్రం బాగా ఎదిగిపోయింది. అంటే మట్టి సరిపో కొంచెమే కదా కోకో పిట్టు, అందుకే సరిపోలేదు. దీంట్లో పెట్టిన తర్వాత మాత్రం తొందరగానే ఎదిగిపోయింది. చూపిస్తాను తర్వాత చూద్దరు కానీ. బెంగళూరు వెళ్ళే ముందు ఆ చిన్నది ఉంది కదా, అది కూడా కొంచెం ఎదిగిందండి అప్పటికి. ఆ తర్వాత అది కూడా పెట్టేశాను, దీని పక్కనే పెట్టాను అనమాట. అది అది ఇంకా ఎదగలేదు కానీ ఇది మాత్రం ఎదిగి ఎదిగి పూలు స్టార్ట్ అయినాయండి, చూద్దరు కానీ. కొంచెం వాటరింగ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎదుగుదల పట్టుకుని చూసారా. ఇది ఇది మొదలండి, ఇది మొదలు బాగానే ఎదిగింది. ఇదిగోండి ఇంతవరకు ఎదిగిందండి. రిపోర్టింగ్ చేస్తున్నా చక్కగా ఎదిగింది ఫ్రెండ్స్. ఇదిగోండి పువ్వు కూడా పూసింది చూసారా. నేను ఊరు నుంచి రాగానే చూశానండి, మొగ్గు ఉంది, పువ్వు వస్తుందేమో రెండు రోజులు అనుకున్నాను. అలాగే ఆ మరుసటి రోజే పూసిందనమాట. బాగుంది కదా ఫ్రెండ్స్, లావెండర్ కలరు మల్టీ పెటలండి. పెట్టేశానండి రెండోది కూడాను.
రెండో మొక్క కూడా పెట్టేశాను. ఊరెళ్ళే ముందు పెట్టేసి వెళ్ళానండి, బెంగళూరు వెళ్ళే ముందు పెట్టేసి వెళ్ళాను. ఇదిగోండి ఇంకో మొగ్గ కూడా ఉంది, చూ చూసారా పైన? ఇదిగోండి ఇక్కడ ఫస్ట్ బ్లూ కలర్లో ఉంటాయండి ఈ ఫ్లవర్స్. నాకు ఈ బ్లూ కలర్ చూడంగానే ఫస్ట్ బాబు ఇదేంటి బ్లూ కలర్ పోస్తుందా ఏంటి పాడు, లావెండర్ కలర్ పెడితే అనుకున్నాను. కాతే పాపం లావెండరే పూసిందండి. ముందు ఈ కలర్లో ఉంటాయి అన్నమాట మొగ్గలు, ఆ తర్వాత మనం అనుకున్న కలరే పూసింది లావెండర్. ఇదిగోండి రెండో మొగ్గ ఎదుగుతుంది, ఇది రేపు పోస్తుందండి, రేపు విచ్చులుతుంది అనమాట. కొమ్మలు రావటం కూడా స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా ఇంకో మొగ్గు ఉంది ఇక్కడ, కడుపుల దగ్గర బాగానే వచ్చినాయండి మొగ్గలు. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, చూసారా, ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ మళ్ళీ బ్రాంచ్ వచ్చిందండి, ఇక్కడ ఒక బ్రాంచ్ వచ్చింది, ఇక్కడ ఒక మొగ్గు కూడా వచ్చింది అనమాట. బాగానే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉందండి. మొత్తానికైతే ఈరోజే పైకి ఇది కట్టానండి. అక్కడ ఈ వాసం ఎంతవరకు ఉందో అంతవరకు ఎదిగింది. ఇదిగోండి ఇది రెండోదండి, నేను పెట్టింది రెండోది అనమాట. అది ఇంకా ఎదుగుదల పట్టుకోలేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఆ వాసం పొల్ల ఎంతవరకు ఉందో అక్కడ దాకా పాకి ఇక ఆగిపోయింది అనమాట. అంటే పాకుతుంది కానీ దానికి ఏది పట్టుకోవాలో తెలియట్లేదు, అందుకోసం నేను చిన్నగా తాడు కట్టాను అనమాట ఈరోజు. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇంకో పువ్వు కూడా పూసింది. ఇదిగోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మా పాప వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన ముద్దయ్యండి. ఇవి బ్లూ శంకు పూలు, మల్టీ పెట్టలు అనమాట. ఇందులో వేసుకుందాము. ఇందులో ఉన్న మొక్కలన్నీ తీసేసి దాంట్లో పెట్టేసుకున్నాం కదా మనం ఎప్పుడూను. దీంట్లో ఇది నాటుకుందాము. ఆల్రెడీ తడిగా ఉన్నాయి ఉందండి ఇదంతా, తడి ఉంది కాబట్టి మనం వాటరింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవి చూద్దాం ఎన్ని రోజులు వస్తాయో. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను షణ్ముఖ్ టెర్రస్ గార్డెన్ నుంచి పింక్ మల్టీ పెటల్ సీడ్స్ను అపరాజిత, మళ్ళా ఇంకోటి ఏంటంటే ఏషియన్ డాట్ ఉంది కదా, అవి ఒకటి ఫైవ్ సీడ్స్ తెప్పించానండి. వేసుకుందాము మనము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందులో ఇవి రెండునేమో పింక్ అండి, ఒకటేమో ఏషియన్ డాట్ వేద్దాము మనము. ఇది ఇసుకలో వేస్తున్నానండి ఈసారి, ఇసుకను ఎర్రమట్టి రెండు కలిసి ఉందన్నమాట. ఇదిగోండి ఇది పింక్, రెండు పింక్ వేసుకుందాము. ఇది ఒకటి పింక్, మల్టీ పెట్టలేనండి ఇవి రెండు కూడాను. ఇదేమో ఏషియన్ డాట్.
ఏషియన్ డాట్ అంటే వైట్ మీద బ్లూ కలర్ చుక్కలోనో చారులు వస్తాయండి. అది ఇది వాటరింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఎన్ని రోజుల్లో మొలకలు వస్తాయో చూద్దాము. ఈ ఎండ పట్టిన పెట్టేయాలండి, నీడలో పెట్టకూడదు. చూద్దామండి ఎప్పటికి వస్తాయో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ వారంలో ఒకటైతే వచ్చేసిందండి. ఇది పింక్, తత్మాయి మాత్రం రాలేదు. ఎప్పటికి వస్తాయో చూద్దాము. ఇదిగోండి, ఇదేమో పాపాల ఇంటి దగ్గర తీసుకొచ్చానని చెప్పాను కదా, బ్లూ మల్టీపెట్లో ఒకటి వచ్చిందండి. నాలుగు వేసుకుంటే ఇంకా మూడు రావాలి. ఇవి ఇందులో ఈ మాత్రం తీసి చూశానండి. తీసి చూస్తే హెల్దీగానే ఉన్నాయి కానీ నీరు పీల్చుకుని ఇంకా లావుగా అవ్వలేదు. దీంట్లోకి మాత్రం నేను తీసి చూస్తే చక్కగా లావుగా అయినాయి, అయినా సరే మొలకలు రాలేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకొద్ది రోజుల తర్వాత ఇవి పూసినవి చూసారా, ఇంత ముందు పెట్టుకున్నవి లావెండర్ కలరు ఇలా పోస్తున్నాయండి. అప్పుడు హెల్దీగానే ఉంది మొక్క. ఆ తర్వాత ఏమైందంటే ఈ వైట్ ఫ్లైస్ పట్టేసినాయండి బాగా, తెల్లదోమ పట్టేసి ఆకులు రసం అంతా పీల్చేసి తెల్ల తెల్లగా చేసేసినాయండి. ఇదిగోండి, ఇది ఇంకో మొక్క అండి, ఇప్పుడే పైకి వస్తుంది. ఇది కూడా అదే కలర్ అండి, కొంచెం ఇప్పుడే వస్తుంది అనమాట. ఈ పైకి ఎక్కిందండి ఇప్పుడే, అదిగోండి చూసారుగా. ఇక అక్కడితో తర్వాత కట్ చేసేసాను, అంతవరకే ఉంచుదామని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పాపాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చింది. ఒకటి వచ్చిందని అనగా కొంచెం ఎదిగిందండి, తీసి దీంట్లోనే పెట్టేశాను మళ్ళా. దీనిలో అది ఇది కలిసి పూస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకుని దీంట్లో పెట్టాను. ఇది చూడండి ఎలా అయిపోయిందో చెట్టు అంతా. చెట్టుని ఇలా చేసేసిందండి, ఆకంతా రసం అంతా పీల్చేసి చెట్టు అంతా ఆకులన్నీ అలాగే ఉన్నాయండి. కొట్టాలండి టఫ్ గారు, ఒకసారి కొడదామనుకున్నాను, అలాగే స్ప్రే చేయాలి, అలాగే అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పింక్ కలర్ ఒకటే వచ్చిందన్నాను కదా, ఎదిగింది కొంచెం, తత్మే మాత్రం రాలేదండి. ఇది కూడా కొంచెం ఎదిగిన తర్వాత ఇంకా వేరే పాట్లో పెడతాను ఫ్రెండ్స్. తత్మే రాలేదండి. అవి చక్కగా ఈ పింక్ మా ఏషియన్ డాట్ ఇవి మాత్రం లావైనాయండి, నీరు పీల్చుకొని లావైనవి. తీసి చూశాను, లావైనవి, ఇంకా మొలకలు రావాలి. దీంట్లో మాత్రం బాగానే ఉన్నాయి కానండి, లావ్ అవ్వలేదు ఇంకా. ఇలా కూడా చేస్తారా ఎవరైనా? విత్తనాలు నాటిన తర్వాత పీకి మళ్ళీ చూస్తారా మొలకలు రాకపోతే అనుకుంటున్నారా ఫ్రెండ్స్? నేను అప్పుడప్పుడు అలాగే చేస్తానండి. ఇంతకుముందు అయితే ఎప్పుడు చేయలేదు, కానీ ఈ అపరాజిత సీడ్స్ పెట్టిన తర్వాత మాత్రం చాలా రోజులు ఉన్నా కానీ రావట్లేదు అనేసి నేను రాణి మాత్రం పీకి చూశాను, చూస్తే మాత్రం అవి హెల్దీగానే ఉంటున్నాయండి, కుళ్ళిపోవట్లేదు, అయినా సరే రావట్లేదు అనమాట. అట్లా చక్కగా ఉన్న ఉన్నాయి కదా అని చెప్పేసి మళ్ళీ పెడుతున్నాను, అప్పుడు తర్వాత వస్తుంది అనమాట. అలాగే వాటర్ పీల్చిన తర్వాత అవి కొంచెం ఉబ్బుతాయి కదా, అట్లా ఉబ్బితే తొందరగా వచ్చేస్తాయండి. ఈ బ్లూవి మాత్రం ముద్దవి, అవి అసలు ఉబ్బలేదు, లావు అవ్వలేదు, వాటర్ పీల్చుకోలేదు, ఎలా పెట్టినా అలాగే ఉన్నాయి. అంటే ఇంకెన్ని రోజులు పడతాయో అవి మొలకలు రావడానికి. అయినా మనకు ఒకటికి చాలు కదా, ఆల్రెడీ ఒకటి వచ్చేసింది, నాటేసాం కాబట్టి అవి రాకపోయినా బాధలేదు. మొత్తానికైతే ఈ అపరాజిత సీడ్స్ ఫ్రెండ్స్ మనం ఈ నాటిని నాటినట్టు మాత్రం రావట్లేదండి. కొన్ని వస్తున్నాయి, కొన్ని రావట్లేదు. కొన్ని మట్టుకు వెంటనే వచ్చేస్తున్నాయి, కొన్ని అసలు రావట్లేదు, కొన్ని ఏమో లేట్ లేట్గా వస్తున్నాయి అన్నమాట. అదండి వీటి కథ. అదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.